Hi guys, welcome back to vinnuvihari. Maredumilli ride అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు టైం ఎర్లీ మార్నింగ్ 2:30 అవుతుంది. మనం ఇప్పుడు అశ్వారావుపేట వరకు అయితే వెళ్ళాలి. అక్కడ వరకు అయితే వస్తున్నారు కొందరు రైడర్స్. కొందరు క్యాన్సిల్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే నైట్ బాగా బీభత్సమైన వర్షం ఎక్కువ వచ్చింది. అందువలన కొందరు క్యాన్సిల్ అయితే అవుతున్నారు. ఇంకా క్లారిటీ తెలియదు. మనమైతే వెళ్తూ ఉన్నాం. ఎంతమంది వస్తారనేది కూడా తెలియదు. వచ్చేసాను గాయస్. ఇప్పటికైతే మా ఊరైతే క్రాస్ అయిపోయాం. మనం రైట్కి వెళ్ళిపోవాలి. ఈ లెఫ్ట్కి ఏమో మన అశోక్ లైఫ్ స్టైల్ ఉండగా తన విలేజ్కి వెళ్ళాలి. తన దగ్గర కూడా వెళ్ళాలి. ఇప్పుడు ఈ రైట్లో తనైతే క్యాన్సిల్ అయిపోయిండు. వాళ్ళ బాబుకు బాగాలేక తను రానని ఇప్పుడు మెసేజ్ చేసిండు. కానీ కొన్ని నా యాక్సరీస్ తన దగ్గర ఉన్నాయి, పవర్ బ్యాంక్, ఓటీజీ కేబుల్స్ ఇవి వెళ్ళి తీసుకురావాలి. ఇప్పుడు మనం ఇట్లా వెళ్ళి ఈ రైడ్లో 3-4 మెంబర్స్ అవుతున్నారు. చాలామంది అయితే క్యాన్సిల్ అయిపోయారు. మనం రైడ్ స్టార్ట్ చేసాం కాబట్టి మన వరకనే వెళ్దాం. మీకైతే మంచి లొకేషన్ అయితే చూపెడతాను. మెయిన్ ప్రాబ్లం అంటే నైట్ చాలా అంటే చాలా ఎక్కువగా వర్షం వచ్చింది. అందువలన చాలామంది డ్రాప్ అయిపోయారు. అశ్వారావుపేట రింగ్ దగ్గర అయితే ఉన్నాను. మన సత్య లోగర్ అయితే ఇక్కడికే వస్తాడు, తన కోసం వెయిటింగ్. అశ్వారావుపేట పెట్రోల్ బంక్ దగ్గర అయితే ఉన్నాను, వెయిటింగ్. ఇప్పుడే ఫ్యూల్ కొట్టించుకున్నాను. ఈ టైంలో ఏమన్నా ఉండరేమనుకున్నా, కానీ మనకైతే ఫ్యూల్ అయితే దొరికింది. ఫ్యూల్ కూడా క్యారీ చేసుకుంటున్నా మన బ్యాగ్లో. సో తన కోసం ఎక్కడైతే వెయిట్ చేస్తున్నా, తను వస్తే స్టార్ట్ చేయాలి. మనము జర్నీ ఎర్లీ మార్నింగ్ టీతో అయితే స్టార్ట్ చేద్దాం. ఇప్పుడైతే వినాయకపురం వరకు అయితే వచ్చాం. మన జీరో చేయలే ట్రిప్.
మనం ఇంకా భద్రాచలానికి ఒక 20 కిలోమీటర్స్ ఎలా ఉంటుంది. మధ్యలో అయితే ఆగాం, రైడ్ అయితే చేస్తున్నాం మనం. ఈరోజు రాఖీ సందర్భంగా ఈ రైడ్. మన బైక్ పరిస్థితి చూడండి, అసలు గాలి కూడా తక్కువగా ఉంది. నెక్స్ట్ ఏంటంటే ఈ చైను చాలా ప్రాబ్లం, సౌండ్ వచ్చేస్తుంది బాగా. భద్రాచలం వెళ్ళే లోపు ఎవరైనా మెకానిక్లు ఉంటే వేయించేయాలి త్వరగా. చైను టైట్ చేయించేసి ఆయిల్ అయితే వేయాలి. సౌండ్ వచ్చేస్తుంది. ఫ్లాగ్ చూడండి, నిన్నే కొన్నాను, గాలికైతే సిరిగిపోయింది, అంత క్వాలిటీ లేదు. గాయస్ మనం భద్రాచలానికి అయితే చేరుకున్నాం. కనపడుతుంది కదా బ్రిడ్జి, ఆ బ్రిడ్జి ద్వారా మనం భద్రాచలం అయితే వెళ్ళాలి. ముందుకు వెళ్ళిన తర్వాత ఆ రూట్లో అయితే తిరగాలి. గాయస్ భద్రాచలానికి అయితే చేరుకున్నాం. ఇప్పుడు మార్నింగ్ 6 అవుతుంది, చాలా లేట్ అయింది. ఇక్కడ నుంచి మన బుజ్జిగాడికి టార్చర్ అయితే స్టార్ట్ అవుతుంది, ఎందుకంటే కొన్ని ఘాట్ సెక్షన్స్ అయితే ఉంటాయి. మన బుజ్జిగాడు చూశారు కదా, భద్రాచలానికి వచ్చేసిండు. గాయస్ చింతూరు వెళ్ళే దారిలో మేము ఒక విలేజ్ దగ్గర ఆగాం. ఈ విలేజ్ చూడండి, ఈ విలేజ్ పేరు కొత్తూరు అంట. ఈ ఈత చెట్ల మధ్యలో ఇల్లు బాగుంది లొకేషను. సో మన సైడు తాడి చెట్లలో కళ్ళు ఎలా తీస్తారో ఇక్కడ వీళ్ళు ఎలా తీస్తూ ఉంటారంట కళ్ళు. ఈ మొత్తం ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి ప్రజెంట్ మనకి కళ్ళు తీసి చూపెట్టరు. చూడండి, చాలా అంటే చాలా నేచర్ గాయస్, ఈ నేచర్ ఒకసారి చూడండి, మనల్ని ఎంత ఆకట్టుకుంటుందో. ఆ క్రౌడ్స్ అసలు వేరే లెవెల్, సూపర్. ఈ అడవిలో ఒకే ఒక ఇల్లు ఉంది ఇక్కడ. ఇక్కడ చూడండి ఒకసారి, ఇలా వెళ్తుంటే అసలు సూపర్ అంటే సూపర్. పొలం దున్నుతున్నారు నాగలితో. ఒకళ్ళు ముందు వెళ్తుంటే వెనకాల చూద్దాం, అడుగుదాం. ఈ ఊరేనమ్మా మీది? ఇక్కడేనా? ఇదే ఊరు? సర్వేలే. అదేనా ఆ ఇల్లేనా? ఎన్ని ఇళ్ళు ఉంటాయి ఇక్కడ? 3 ఇల్లేనా? మరి ట్రాక్టర్ దున్నడం కుదరదు ఇక్కడ, ఓన్లీ ఇయ్యి నాగలుతున్నా. చూడండి ఫ్రెండ్స్, ఎదురు ఒకళ్ళు వెళ్తూ ఉండాలంట కంపల్సరీగా. అలా వెళ్తేనే ఈ వెనకాలైతే వెళ్తాయి. మనం ఇప్పుడు చింతూరుకి అయితే వచ్చేసాం. చింతూరు సెంటర్ అది. ఇప్పుడు వరకు అయితే సాఫీగానే జరిగింది జర్నీ. నేను చింతూరులో ఫ్యూల్ కొట్టిద్దామని బంక్ అయితే వెళ్ళాను. మనతో వచ్చే వాళ్ళు క్రాస్ అయ్యి ముందుకెళ్ళారు. ఫోన్ చేశారు ఎదురున్నామని. నేను వచ్చే రూట్లో ఎక్కడ కూడా కనపడలే. ఇక్కడ ఇదే సర్కిల్, Maredumelli వెళ్ళడానికి, Mothugudem వెళ్ళడానికి ఇక్కడ వరకు వచ్చే స్పీడ్గా, కానీ ఇక్కడ ఎవరు కనపడట్లేదు. ఒక్కనంటే ఒక్కనే ఉన్నాను. చూసారు కదా టైగర్. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ సిగ్నల్ లేదు, వాళ్ళకి ఫోన్ చేయడానికి ఇదే కొంచెం టెన్షన్గా ఉంది. అప్పుడు ఒకసారి వచ్చిన తర్వాత ఇక్కడ ఏదో ఒక సిగ్నల్ వస్తున్నట్టు అనిపించింది. ఈ లోకల్ ఎవరన్నా తెలిస్తే ఇక్కడ వాళ్ళ చేత ఫోన్ చేయించాలి. గాయస్ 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 ఎక్కడ గాయస్, ఫైనల్గా అయితే నేను మోతుగూడెం సర్కిల్ దగ్గరికి అయితే వచ్చేసాను. చూస్తున్నారు కదా, మనకి ఈ రూట్లో వెళ్తే మోతుగూడెం, ఈ రూట్లో వెళ్తే Maredumelli. మనం ఫస్ట్ మోతుగూడెం అయితే వెళ్తున్నాం. ఇప్పటి వరకు అయితే జర్నీ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. చాలా అంటే చాలా కష్టపడి మన వాళ్ళని దక్కించుకున్నాను. మళ్ళీ రిటర్న్ ఆల్మోస్ట్ చింతూరు వరకు అయితే వెళ్ళాను. రిటర్న్ వాళ్ళు వస్తూ ఉన్నారు. ఫైనల్గా అయితే మా వాళ్ళు అయితే కలిసిపోయారు. మళ్ళీ ఇప్పుడు మేము మోతుగూడెం అయితే వెళ్తున్నాం. ఇక్కడ నుంచి రేపు నెక్స్ట్ వచ్చే వీడియోస్ అన్నీ బెటర్గా ఉంటాయి. మంచి మంచి టూరిస్ట్ ప్లేస్లు అయితే మీకు నెక్స్ట్ వీడియోలో వస్తాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.